అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక భానుప్రియ గారి గురించి అనమాట. నాకైతే మాత్రం పర్సనల్గా స్వర్ణ కమలం అనే సినిమా అయితే చాలా ఇష్టం అనమాట. కె విశ్వనాథ్ గారు తీసిందనమాట. నాట్యం తప్పించుకోవడానికి ఆవిడ చేసే పనులు మామూలుగా ఉండవు ఆ సినిమాలో. అలాగే ఇంకా అన్వేషణ కానీ చాలా సినిమాల్లో అయితే ఆవిడ యాక్టింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఆవిడ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఇప్పటి వాళ్ళకి తెలియాలి అంటే కనుక ధనుష్ గారికి 3 మూవీలో మదర్గా నటించారనమాట. సో ఆవిడ మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకుని వద్దాం రండి.
అందరూ భానుప్రియ గారు భానుప్రియ గారు అంటారు కదా, కానీ ఆవిడ నిజమైన పేరు మంగా భానుగారు. ఈవిడ జనవరి 15, 1967లో రాజమండ్రి జిల్లాలోని రంగంపేటలో మంగా పండుబాబు రాగమాలి దంపతులకు జన్మించారు. సినిమాల్లోకి రాకముందు ఇంటి పేరు మంగ, ఆవిడ పేరు భానుగా ఉండేది. కానీ సినిమాల్లోకి వచ్చిన తర్వాత భానుప్రియగా మారింది. భానుప్రియ గారికి చెల్లెలు శాంతిప్రియ గారు, అలాగే తమ్ముడు గోపాలకృష్ణ గారు ఉన్నారు. ఆ కాలంలో భానుప్రియ గారి సోదరి అయిన శాంతిప్రియ గారు కూడా కొన్ని సినిమాల్లో హీరోయిన్గా నటించడం జరిగింది. భానుప్రియ గారి తండ్రి గారు వ్యాపార నిమిత్తం చెన్నైలో స్థిరపడ్డారు. ఆయన చేసేది హ్యాండ్లూమ్స్ ఎక్స్పోర్ట్, అంటే అర్థమయ్యేలా చెప్పాలి అంటే బట్టలు కుట్టి ఎక్స్పోర్ట్ చేసేవారు. అలాగే ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తూ ఉండేవారు. ఇంటిలో ఎప్పుడూ కూడా 10కి పైనే కుట్టు మిషన్లు ఉండేవి. వాటిని చూస్తూ భానుప్రియ గారు కూడా నెమ్మదిగా టైలరింగ్ నేర్చుకోవడం కూడా జరిగింది. భానుప్రియ గారికి చిన్నతనంలోనే కూచిపూడి, భరతనాట్యం వంటి నాట్యాలను నేర్పించారు. మరి ఆ కళలు నేర్చుకునేటప్పుడు ఆవిడ వయసు ఎంతో తెలుసా? దాదాపుగా 5 సంవత్సరాలు మాత్రమే. ఒక రకంగా చెప్పాలి అంటే స్కూల్ చదివే టైంలోనే ఆవిడ ఆ నృత్యాలను నేర్చుకోవడం జరిగింది. స్కూల్లో ఏ కల్చరల్ యాక్టివిటీ జరిగినా ఆవిడ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేవారు, అలాగే ప్రదర్శనని ఇచ్చేవారు. ఒకరోజు స్కూల్ యానివర్సరీ ఫంక్షన్లో భానుప్రియ గారు దశావతార నృత్యాన్ని ప్రదర్శించడం జరిగింది. ఆ యానివర్సరీకి చీఫ్ గెస్ట్గా మన షావుకారు జానకి గారు రావడం జరిగింది. ఆవిడ అప్పుడు ఆ దశావతారాన్ని అంత చక్కగా ప్రదర్శించిన భానుప్రియ గారిని మెచ్చుకోవటమే కాక భవిష్యత్తులో గొప్ప నాట్యకారిణి అవుతావమ్మా అని చెప్పి దీవించడం కూడా జరిగింది. అక్కలాగానే చెల్లెలు శాంతిప్రియ గారు కూడా నాట్యం నేర్చుకోవడం జరిగింది. అంతేకాక ఇద్దరూ కలిసి ప్రదర్శనలు కూడా ఇస్తూ ఉండేవారు. అలాగే ఇంకో గమ్మత్తు ఏంటి అంటే భారతీ రాజా గారు ఉన్నారు కదండి, తమిళ డైరెక్టరు అలాగే యాక్టరు. ఆయన మరదలు అలాగే భానుప్రియ గారు నృత్యంలో క్లాస్మేట్స్. క్లాస్మేట్స్ అంటే తెలిసిన విషయమే కదండి, వారింటికి వీరు, వీరింటికి వారు వెళ్తూ ఉండేవారు. అలా భానుప్రియ గారు ఎప్పుడైనా ప్రాక్టీస్ చేయవలసి వస్తే ఆవిడతో కలిసి భారతీ రాజా గారి ఇంటి దగ్గరే ప్రాక్టీస్ చేసేవారు.
భారతీరాజా గారు ఒకసారి వీరు నాట్యం చేస్తుండగా చూసి ఈ అమ్మాయి మన సినిమాలో హీరోయిన్గా బాగుంటుంది కదా అని ఆలోచించి వారి డైరెక్షన్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. వాళ్ళు చూసి భానుప్రియ గారు మరీ చిన్నపిల్లలా ఉన్నారు, ఆ క్యారెక్టర్కి సెట్ అవ్వరేమో సార్ అని చెప్పడం జరిగింది. అయితే మన భారతీరాజా గారు అలైగల్ ఓవై తల్లై అనే సినిమాకి అసలు భానుప్రియ గారు ఎంతవరకు సరిపోతారు అని ఆడిషన్స్ చేయడం జరిగింది. ఆడిషన్స్లో భానుప్రియ గారు భారతీరాజా గారిని మెప్పించగలిగినప్పటికీ ఆవిడ వయసు మరీ చిన్నగా ఉంటుందేమో క్యారెక్టర్కి అని చెప్పి ఆయన కూడా అనుకున్నారు. అందుకని ఆ సినిమాలో భానుప్రియ గారిని కాకుండా రాధా గారిని పెట్టుకోవడం జరిగింది. అయితే భారతీరాజా గారు ఆడిషన్స్ తీసుకుంటున్న సమయం నుంచే భానుప్రియ గారు ఆ సినిమాలో హీరోయిన్ అయిపోతానని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. చాలామంది స్కూల్కి వెళ్ళి చదవాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, స్కూల్ మానేద్దాము అని. మన భానుప్రియ గారు కూడా ఆ కోవకి చెందినవారే. ఒక్కసారి సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా స్కూల్ మానేయచ్చు అని ఆవిడ కూడా అనుకోవడం జరిగింది. కానీ వాళ్ళ అమ్మగారు మాత్రం చదువు తర్వాతే ఏదైనా అని ఖరాఖండిగా చెప్పేయడం జరిగింది. భానుప్రియ గారి ఆశలు అడియాసలు అయిపోయాయనే చెప్పాలి. ఎందుకు అంటే ఆ సినిమాలో ఆవిడ్ని కాకుండా ఇంకో అమ్మాయిని పెట్టుకుంటున్నారు హీరోయిన్గా అని తెలియగానే ఆవిడ ఎంతో బాధపడ్డారు. ఇది ఇలా ఉండగా భానుప్రియ గారి తల్లిదండ్రుల మధ్య మనస్పర్ధలు రావటమే కాక అవి విడిపోయేంతవరకు వెళ్ళాయి. అప్పుడే భానుప్రియ గారి తండ్రి గారు సినిమాల్లో ఏమీ నటించవసరం లేదు, సినిమాల ప్రసక్తే వద్దు అని తేల్చి చెప్పేశారు. కానీ భానుప్రియ గారి తల్లిగారు మాత్రం ముందు చదువు, సినిమాల్లో ఏదైనా మంచి క్యారెక్టర్ వస్తే అప్పుడు నటిద్దువు గాని అని చెప్పారు. ఆ తరువాత కొన్ని నెలలకి సంతానం భారతి గారు భానుప్రియ గారి ఫోటోలు చూసి ఒకసారి ఆ అమ్మాయిని ఆఫీస్కి రమ్మనండి అని రప్పించుకొని ఆడిషన్స్ కూడా చేశారు. కానీ ఇక్కడ భానుప్రియ గారి తల్లిగారు ఒక కండిషన్ని పెట్టారు. అదేమిటి అంటే, మా అమ్మాయి ఎటువంటి అశ్లీల సీన్లోనూ నటించదు, అలాగే రొమాన్సు చేయదు, వీటికి మీరు ఒప్పుకుంటేనే ఆడిషన్స్ ఇవ్వడం కానీ సినిమాలో నటించడం కానీ జరుగుతుంది అని భానుప్రియ గారి తల్లిగారు తేల్చి చెప్పారు. అందుకు సంతానం భారతి గారు ఒప్పుకొని అటువంటివి ఏమీ ఉండవమ్మా, కేవలం చక్కగా నటించగలిగితే చాలు అని చెప్పారు. ఆయన ఇచ్చిన మాటతో భానుప్రియ గారి తల్లిగారు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఫోటోషూట్లు జరిగాయి. అలాగే సీన్ పేపర్లు కూడా ఇచ్చి నేర్చుకోమనగా మన భానుప్రియ గారి డెడికేషన్ ఎలా ఉండేది అంటే ఆ సీన్ పేపర్లను ఇంటికి తీసుకువెళ్ళి డైలాగ్స్ను అద్దం ముందు ప్రాక్టీస్ చేసుకునేవారు. భానుప్రియ గారు హీరోయిన్గాను వసంత గారు హీరోగాను నటించారు. ఆ సినిమా పేరు మెల్ల పిసుంగల్. ఈ సినిమాకి పి వాసు గారు, అదేనండి చంద్రముఖి డైరెక్టర్ ఉన్నారు కదా, ఆ పి వాసు గారు దర్శకత్వ పర్యవేక్షణ కూడా చేశారు.
ఈ సినిమా 1983వ సంవత్సరంలో రిలీజ్ అయి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఇటు తెలుగులో మన వంశీ గారు సితార అనే సినిమాని నవల ఆధారంగా తీయబోతూ హీరోగా సుమన్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి హీరోయిన్ని ఎవరిని పెడదామా అని ఆలోచిస్తూ ఉండగా ఒకసారి వంశీ గారు అలాగే భానుప్రియ గారి మొదటి సినిమా డైరెక్టర్సు కలవడం జరిగింది. మాటల్లో వంశీ గారు ఆయన తీయబోతున్న సినిమా గురించి చెప్పగా వాసు గారు భానుప్రియ గారి యాక్టింగ్ చాలా బాగుందని, ఆ అమ్మాయి మీ కథకి సరిపోవచ్చు అని చెప్పడం జరిగింది. అంతేకాక ఆ సినిమాలోని ఒక పాటను కూడా చూపించడం జరిగింది. ఆ పాట ఇంకేదో కాదండి, భానుప్రియ గారి మొట్టమొదటి సినిమాలోని పాట. అది చూసిన వంశీ గారు భానుప్రియ గారి డ్యాన్సు, ఆవిడ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ నచ్చి ఒకసారి భానుప్రియ గారిని కలిసి వివరం చెప్పడం జరిగింది. అప్పుడు సుమన్ గారికి భానుప్రియ గారికి ఫోటోషూట్లు చేయటము, మేకప్ టెస్టులు చేయటము, ఆడిషన్స్ చేయటము చేసి ఫైనల్గా ఓకే చేసుకున్నారు. అలా భానుప్రియ గారితో వంశీ గారు సినిమా కంప్లీట్ చేశారు. మొత్తానికి షూటింగ్ కంప్లీట్ అయి సినిమా విడుదలైంది, ఘన విజయాన్ని సాధించింది. అలాగే భానుప్రియ గారి యాక్టింగ్కు కూడా మంచి ప్రశంసలు వచ్చాయి. ప్రశంసలతో పాటు నంది అవార్డు, ఫిలింఫేర్ అవార్డు కూడా దక్కించుకోగలిగారు. ఈ సినిమా హిట్ అవడంతో భానుప్రియ గారికి వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి. కృష్ణంరాజు గారితోనూ, చంద్రమోహన్ గారితోనూ, బాలకృష్ణ గారితోనూ, నరేష్ గారితోనూ, కృష్ణంరాజు గారితోనూ, మోహన్ బాబు గారితోనూ, ఏఎన్ఆర్ గారితోనూ వరుస సినిమాలు చేస్తూ బిజీ అయ్యారు. సితార సినిమా కాకుండా ఒక్క సంవత్సరంలోనే 7 సినిమాలను కంప్లీట్ చేసి రిలీజ్ చేశారు. ఒక్క 1985వ సంవత్సరంలోనే 14 సినిమాల్లో హీరోయిన్గా నటించారు మన భానుప్రియ గారు. 3 సినిమాల్లో సుమన్ గారితోనూ, 2 సినిమాల్లో రాజేంద్ర ప్రసాద్ గారికి జోడీగాను, జ్వాల, విజేత లాంటి సినిమాల్లో మెగాస్టార్ చిరంజీవి గారి సరసన హీరోయిన్గా కూడా నటించారు. అలాగే 1986వ సంవత్సరంలో 12 సినిమాల్లో నటించారు. ఇందులో ఒక బాలీవుడ్ సినిమా కూడా ఉంది. అందులో జితేంద్ర గారు, మన రజనీకాంత్ గారు కూడా నటించారు. అలాగే 1989వ సంవత్సరంలో 11 సినిమాల్లో హీరోయిన్గా నటించారు మన భానుప్రియ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో సినిమాలు చిరంజీవి గారితోనూ, వెంకటేష్ గారితోనూ, కృష్ణ గారితోనూ నటించి మెప్పించారు మన భానుప్రియ గారు. ఆ టైంలోనే వచ్చింది కె విశ్వనాథ్ గారు తీసిన అద్భుతమైన చిత్రం స్వర్ణకమలం. ఆ సినిమాలో భానుప్రియ గారి నటన అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. అంత బిజీగా ఉన్న సమయంలోనే సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన బ్రహ్మర్షి విశ్వామిత్రలో కూడా అవకాశం వచ్చింది. కానీ ఆవిడ డేట్స్ ఖాళీ లేక అందులో నటించలేకపోయారు. అలాంటి టైంలోనే భానుప్రియ గారికి గట్టి పోటీ శోభన గారిలా ఎదురైంది.
ఎందుకు అంటే శోభన గారు కూడా భానుప్రియ గారిలానే క్లాసికల్ డ్యాన్సరు, అలాగే యాక్టింగ్, ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా చేస్తూ ఉంటారు. 92 నుంచి అంటే 1992 నుంచి భానుప్రియ గారికి తమిళంలో వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి. మరలా తెలుగు ప్రేక్షకులు భానుప్రియ గారిని పెదరాయుడు సినిమాలో చూసుకోగలిగారు. అందులో మోహన్ బాబు గారికి భార్యగా, రజనీకాంత్ గారికి కోడలుగా నటించి అందరినీ మెప్పించారు. ఆ సినిమాలో సౌందర్య గారికి ఫ్యామిలీ విలువ, భర్త విలువ చెప్తూ నటించడంలో ఒక మెట్టు పైకెక్కేశారనే చెప్పాలి. అటుపైన మళ్ళీ తమిళ చిత్రాలతో బిజీ అయిపోయినప్పటికీ కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో నాగార్జున గారు హీరోగా నటిస్తూ సుమన్ గారు వెంకటేశ్వర స్వామిగా నటించిన అన్నమయ్య సినిమాలో పద్మావతీదేవిగా నటించి అందరినీ మెప్పించారు. ఆ తరువాత మళ్ళీ వైవిఎస్ చౌదరి గారి దర్శకత్వంలో హరికృష్ణ గారికి జోడీగా లాహిరి లాహిరి లాహిరిలో అనే కుటుంబ కథా చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో ఆవిడ నటనకు గాను నంది అవార్డు కూడా వచ్చింది. 2004 సంవత్సరంలో శ్రావణమాసం అనే సినిమాలో నటించి మెప్పించారు. అలాగే మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి చిత్రం ఛత్రపతిలో ప్రభాస్ గారి తల్లిగా విలక్షణ నటన ప్రదర్శించారు. ఈవిడ అద్భుత నటనకు గాను ఈ సినిమాలో కూడా నంది అవార్డు వచ్చింది. అటుపైన మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా అయిన దమ్ము సినిమాలో ఆయనకి తల్లిగా నటించి మెప్పించారు. ఆ తరువాత ఘన విజయాన్ని సాధించిన మహానటిలో కూడా నటించి మెప్పించారు. అలాగే ఎన్నో సినిమాల్లో హీరోయిన్స్కి డబ్బింగ్ కూడా చెప్పారు మన భానుప్రియ గారు. అంతేకాక ఎన్నో తమిళ్, తెలుగు, హిందీ ధారావాహికల్లో కూడా నటించారు మన భానుప్రియ గారు. ఇక ఆవిడ వ్యక్తిగత విషయానికి వస్తే 1998వ సంవత్సరంలో ప్రముఖ నాట్యకారిణి అయిన సుమతి కౌశల్ గారి కొడుకు ఆదర్శ్ కౌశల్ గారిని వివాహం చేసుకోవడం జరిగింది. అలాగే వీరికి ఒక కూతురు కూడా ఉన్నారు. ఆవిడ పేరు అభినయ. ఈయన అమెరికాలోని గ్రాఫిక్ ఇంజనీర్గా పనిచేసేవారు. 7 ఏళ్ళు సజావుగా సాగిన వీరి కాపురానికి స్వస్తి పలికి విడిపోవలసి వచ్చింది. ప్రస్తుతం ఆవిడ తమిళనాడులో ఉంటూ నృత్య ప్రదర్శనలు ఇస్తూ అలాగే ఎంతోమందికి నృత్యం నేర్పే క్లాసులు కూడా కండక్ట్ చేస్తున్నారు. ఆవిడ మళ్ళీ తెలుగు చిత్రాల్లో నటించి మనల్ని అలరించాలని కోరుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తులను కలవడం కానీ, సంఘటనను చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. అందువల్ల ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏవైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.